హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాము. ఈ వీడియో వచ్చేసి పండగ రోజు అండి. అయితే భర్త కూర చేశాను కదా, అన్నీ కలిపిన కూరగాయ. దాన్ని కర్ణాటకలో మేము భర్త కూరగాయ అంటాము. ఆ రోజు చేశాను, వీడియో పెట్టలేదు. ఈ కూరకి కాంబినేషన్ వచ్చి సజ్జ రొట్టెలు. భోగి రోజు చేస్తామండి ఇది మేము. అయితే భోగి రోజు పిల్లలందరూ స్కూల్కి కాలేజీకి వెళ్ళారు. ఇంకా నేను ఎప్పుడు వచ్చి పండగ రోజే చేసుకుంటాను. అందరు ఉంటారు కదా ఇంట్లో, పిల్లలు, మా హస్బెండ్ అందరని. ఇంకా ఆ రోజు చేసుకుంటాను. ఇంకా చేస్తున్నాను చూడండి. కర్ణాటకలో వచ్చి ఎక్కువ చేస్తామండి. ప్రతి ఒక్కటి కూరగాయ అనేది వేసుకొని చేసుకుంటాము. దీంట్లోకి అన్ని మొలక కాళ్ళు అంటారు కదా, అవి కూడా వేసుకోవాలి. నేనైతే ఉడకబెట్టి పెట్టుకున్నాను. దీంట్లోకి పచ్చిమిర్చి, అల్లము, వెల్లుల్లి, కొత్తిమీర మిక్సీకి వేసుకొని వేసుకోవాలి. చూడండి, మొలకెత్తిన విత్తనాలు, మళ్ళీ అల్లం, వెల్లుల్లి, కొత్తిమీర, పచ్చిమిర్చి. ఇవైతే విత్తనాలు వచ్చేసి ఇప్పుడు వేసుకోవాలి. ఎందుకంటే కర్రీలో మగ్గాలి కాబట్టి. కర్రీలో నీళ్ళు మాత్రం ఏమి వేయట్లేదు, అలానే నూనెలో మగ్గిస్తున్నాను. ఇంకా ఇవన్నీ వేసేసుకొని మిక్సీకి పట్టుకొని అది కూడా పేస్ట్ అనేది వేసుకోవాలి. కారం అనేది కొంచెం వేసుకోవాలా, అది ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. బెల్లం కూడా వేసుకుంటారండి, కానీ నేను వేయను. చూడండి, అలానే మగ్గించుకుంటూ ఉండాలి నూనెలో. ఇంకా పేస్ట్ కూడా వేసేస్తున్నాను. నేను మాట్లాడేటప్పుడు ఒకటి తెలుగు, ఒకటి కన్నడ, ఒకటి ఇంగ్లీష్లో మాట్లాడుతున్నాను. ముందు ముందు కరెక్ట్గా వస్తుంది. ఏదే కానీ కొత్తగా ఉంటుంది కదండి, అందుకే కరెక్ట్గా చేస్తూ చేస్తూ అలవాటైపోతుంది. బ్యాడ్ కామెంట్ మాత్రం పెట్టకండి. నా వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. చూడండి, కర్రీ నీళ్ళు ఏమి వేయలేదు, దాంట్లోనే ఉడికిపోతుంది. చూడండి, ఇంకా మగ్గించుకోవాలండి. అలానే సజ్జ రొట్టెలు కూడా చేస్తారు, కానీ నేను బయట నుంచి తెప్పించాను, చేయలేదండి. కొంచెం అయితే కారం వేసేసుకుంటున్నాను.
అయిపోయిందండి. Bye bye.